Hello viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు ఐదు నిమిషాల్లో అయిపోయే పాలకూర బజ్జీలు చేసుకుందాం. దీనికి ఇలా శనగపిండిలో ఉప్పు, కారం, వాము, కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకుని ఇలా వాటర్ వేసుకుని కలుపుకోవాలన్నమాట. అటు పలుచగా కాదు, ఇటు గట్టిగా కాదనమాట. ఈ కన్సిస్టెన్సీలో నేను చూపించే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నేను ఇంట్లో శనగపిండే తీసుకున్నా, పట్టించుకోండి, బాగుంటుంది చాలా. బయటంతా వేరే పిండ్లు కలుపుతారు. పాలాకులు కూడా చక్కగా కడుక్కొని ఆరిన తర్వాత ఇట్లా చక్కగా నూనె కూడా చూసారా, నేను ఎక్కువ వేయలేదు, ఎక్కువ నూనె కూడా పట్టదు. ఇలా బజ్జీలు వేసుకోండి కొంచెం చక్కగా. ఇవి కొంచెం లైట్ బ్రౌన్గా రావాలి, ఎక్కువ వద్దు, మళ్ళీ మాడితే చేదు వస్తుంది. పాలకూర కూడా ఇంట్లోనే పండించుకుంది, మా ఇంట్లోదే ఇది, గార్డెన్లోది. ఆకుకూరలు ఇప్పుడు వేసుకుంటే బాగా వస్తాయి. మొన్న వీడియోలో చెప్పా కదా, ఆ వీడియో చూడండి మీరు. ఆకుకూరల వీడియో ఉంది చూడండి, ఎలా పెంచాలో ఏంటో నేను చెప్పాను. చక్కగా ఈ పాలకూర బజ్జీలు ఎవరైనా తినచ్చు, ఏమంత పెద్ద జబ్బు చేయవు, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇందులో ఏ విటమిన్ ఉంటుంది, స్కిన్కి మంచిది, కళ్ళకి మంచిది, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, చక్కగా ఆరోగ్యానికి, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు వాము తప్పకుండా వేసుకోండి, అంతేమవదు. మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా పెద్ద వీడియోలకి తప్పకుండా లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇట్లా ఇలా వేయించుకుంటే tasty పాలకూర బజ్జీలు పకోరా రెడీ అవుతాయి. ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి.